హాయ్ వివర్స్, మనం వచ్చేసి PUNE MAHARASHTRA గవర్నమెంట్ పదవ తరగతి వెతకపోయిన తీగ అనేటువంటిది గద్య భాగం చూస్తూ ఉన్నాము. ఈ యొక్క సామెతలు లేదా లోకోక్తులకు ప్రజల భాషలో సందర్భానుసారంగా వాటికవే దొర్లుతూ ఉంటాయన్నమాట. ప్రజలు మామూలుగానే మాట్లాడుతూ ఉంటారనమాట. సందర్భానికి తగినట్టుగా మనం వచ్చేసి కొన్ని మాట్లాడుతూ ఉంటాము లోకోక్తులని. తర్వాత వచ్చేసి అనుభవ సారము, తర్వాత వచ్చేసి కొంతమంది వచ్చేసి అనుభవంలో చెప్తూ ఉంటారు, నీతి చెప్తూ ఉంటారు, సూచన హాస్యము కలగలిపి ఉంటాయి. కొంతమంది వచ్చేసి కలగలిపి అంటే హాస్యముతో కామెడీతో చెప్తూ ఉంటారనమాట. సామెతలు ఆ భాషలో మాట్లాడేటువంటి ప్రజల సంస్కృతిని సాంప్రదాయాలను ప్రతిబింబిస్తాయి. ఇవి లేని భాష మాట నిస్సారము. అందుకే సామెత లేని మాట ఆమె ఆమెత లేని ఇల్లు అనేటువంటిది అంటారనమాట. ఆమె లేని ఇల్లు అనమాట, అంటే స్త్రీలు లేని ఇల్లు అనమాట. సామెతలకు ఏ ఒక్కరిని రచయితగా చెప్పలేము. ఎవరు రచించారు, ఎవరు పలికారు అనేటువంటి చెప్పలేము అనమాట. ఎందుకంటే ప్రజలు వాళ్ళ యొక్క నానుడిలోనూ తర్వాత వచ్చేసి అనుభవాల్లో నుంచి వచ్చిందే అనమాట ఈ యొక్క సామెతలు అనేటువంటిది. ప్రజలు తమ అనుభవాల్లో నుంచే సామెతలను పుట్టిస్తారు. ప్రస్తుత పాఠ్యభాగము ద్వారా వెతకబోయిన తీగ అనేటువంటి సామెత ఎలా వచ్చిందో తెలుసుకుందాము. ఈ యొక్క పాఠం ద్వారా తెలుసుకుందాము. ఒక గ్రామంలో ఒక ధనవంతుడు ఉండేవాడు. ధనములో కుబేరుడంతటి వాడు. ఓసారి అతని వీపులో చిన్న గాయమై పుండుగా మారిందనమాట. మొదట ఆయన తనకు తెలిసినటువంటి చిట్కా వైద్యులేవో చేశాడు. కానీ ఏమాత్రం తగ్గకుండా ఆ పుండు మరింత పెద్దదైంది. మామూలుగా వచ్చేసి పుండుకి వెంటనే వచ్చేసి వైద్యం అనేటువంటి మనము ఇంట్లో ఉన్నటువంటి వాటిని ఉపయోగించి, పసుపు వాటిని ఉపయోగించి మనం చేస్తాము. కానీ ఆ యొక్క పుండు మరీ ఎక్కువైంది అంటే ఇంకా ఏదో మనకు లోపల ఏదో ప్రాబ్లం ఉన్నట్టు అనమాట. సరే, పెద్దదైంది. ఆ ధనవంతునికి ఒక కొడుకున్నాడు. తండ్రి పుండును మాన్పింపు చేసేందుకు ఎన్ ఎంతమంది వైద్యుల్ని రప్పించి వైద్యం చేయించాడు. ఫలితం దక్కలేదు. వీపులో పుండు ఎప్పటిలాగే ఉండి ఆయన్ని తీవ్ర అవస్థకు గురి చేయసాగిందనమాట. అంటే బాగా ఎక్కువ ఆ పుండు అనేటువంటిది ఇంకా పెద్దది అవుతూ ఉంది. పెద్ద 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 వైద్యులు సైతము ఆ పుండును మాన్పడానికి ప్రయత్నించారు, కానీ విఫలమయ్యారనమాట. ఇది ఇలా ఉండగా ఒకరోజు ఆ ఊరికి ఒక మునీశ్వరుడు వచ్చాడనమాట. ఆయన ఎంతో మహిమ గలవాడని విన్నటువంటి ధనవంతుని ఒక కొడుకు ఆయన్ని కలుసుకొని తన తండ్రి విషయం చెప్పాడనమాట. మామూలుగా వచ్చేసి బాగా ఎక్కువగా పుండుని ఏ విధంగా అయినా సరే నయం చేయించాలి అనేటువంటిది ఉద్దేశంతో ఆ యొక్క ధనవంతుడైన కొడుకు ఒక ముని దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన వెంటనే ఆయన వచ్చేసి ఓకే అన్నారనమాట. వెంటనే మీరు తపస్సంపన్నులు, ఎలాగైనా మా తండ్రి గారి పుండుని మాన్పించి ఆయన బాధను నివారించండి అని వేడుకున్నాడు అనమాట. అంటే మా నాన్నగారి యొక్క పుండుని ఎలాగైనా సరే మాన్పించండి అని చెప్పేసి వేడుకున్నాడు. మునీశ్వరుడు సరేనని అతనితో ఇంటికి వెళ్ళాడు. వెళ్ళేసరికి చాలాసేపు ధనవంతుని పుండును పరిశీలించి ఈ పుండు మామూలు ఔషధాలకు లొంగేది కాదు, సాధారణంగా ఆ తీగ దట్టమైనటువంటి అడవుల్లోనూ లేకపోతే పర్వత ప్రాంతాల్లోనూ లభిస్తుంది అని చెప్పి చెప్పాడనమాట ఆ యొక్క మునీశ్వరుడు. ఆ తీగ ఆకులను తెచ్చి వాటి పసరును పుండు మీద పోస్తే కొద్ది రోజుల్లోనే మానిపోతుంది అని చెప్పి ఆ తీగ ఆకులు ఎలా ఉంటాయో దాన్ని ఎలా గుర్తించాలో వివరంగా చెప్పాడనమాట ఆ యొక్క ధనికుడైనటువంటి పిల్లవాడు అంటే కొడుకు దగ్గర. ధనవంతుని కుమారుడు ఆ తీగ ఆకులను తీసుకుని రావడానికి ప్రయాణమయ్యాడు. తనకు కావలసినటువంటి ఆహార పదార్థాలను సమకూర్చుకొని, అంటే ఆ కాలంలో వచ్చేసి మనము అటుకులు, తర్వాత వచ్చేసి బియ్యము, లేకపోతే బియ్యంతో కూడినటువంటి అన్నాన్ని వచ్చేసి మూటలో కట్టుకొని తీసుకొని వెళ్తారనమాట. మునీశ్వరుడి ఆశీర్వాదము పొంది బయలుదేరాడనమాట. ఇంటి నుండి కొంత దూరం వెళ్ళాడు. అక్కడ దారికి రెండు వైపులా దట్టంగా మొక్కలు పెరిగాయి. వాటి మధ్య నుండి ముందుకు నడుస్తుండగా అతని కాలికి ఏదో తీగ చుట్టుకుని అదుపు తప్పి దబీలని కింద పడ్డాడనమాట. అంటే కాలికి తగిలింది ఆ యొక్క తీగ. తన కాలికి తగిలిన ఆ తీగను పరిశీలనగా చూశాడు. చూసేసరికి మునీశ్వరుడు చెప్పినటువంటి ఆనవాలు ఆ తీగకు సరిగ్గా సరిపోయిందనమాట. వెంటనే వెనక్కి వెళ్ళి మునీశ్వరుడికి ఈ విషయం చెప్పి ఆ తీగను చూపించాడు. అప్పుడు మునీశ్వరుడు ఏం చెప్పాడంటే, మనకు కావలసిన తీగ ఇదే, నువ్వు వెతకపోయిన తీగ నీ కాలికే తగిలింది అని చెప్పి ఆ తీగ ఆకుల పసరుతో ధనవంతుడి యొక్క పుండుని చికిత్స అనేటువంటి చేయడం మొదలుపెట్టారనమాట. సో ఆ విధంగా వారం రోజుల్లోనే ధనవంతుడు కోలుకున్నాడు, పుండు మానిపోయింది. అప్పటి నుంచి వెతకబోయిన తీగ కాలికి తగిలినట్లు అనేటువంటి సామెత అనేటువంటిది వాడుకలోకి వచ్చిందనమాట. అంటే మనం ఏదైనా ఒక పని మీద బయలుదేరుతున్నాం, దీని ఒక ఎగ్జాంపుల్ ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. మనం ఏదైనా ఒక పని మీద, ముఖ్యమైనటువంటి పని మీద వెళ్తూ ఉన్నాము, ఒక వ్యక్తిని కలవబోతున్నాం, ముఖ్యమైనటువంటి ఒక వ్యక్తిని కలవబోతున్నాం అనుకోండి. ఆ వ్యక్తి మన ఇంటికి వచ్చాడు అనుకోండి, సో అది మనము వెతకపోయిన తీగ కాలికి తగినట్లు అన్నట్టుగా మనకు మనం ఎవరినైతే వెతకాలని వెతకబోయినటువంటి వ్యక్తిని ఎవరినైతే చూడాలని అనుకున్నామో ఆ యొక్క వ్యక్తి మన ముందు వచ్చి నిలబడితే మనకు ఆ యొక్క సామెత అనేటువంటిది కరెక్ట్గా సూట్ అవుతుందన్నమాట. ఈ యొక్క పాఠంలో వచ్చేసి అర్థాలు వచ్చేసి అవస్థ, బాధ, పసరు, ఆకురసము, పచ్చిక లేదా పచ్చిక అని చెప్పొచ్చు. ఇక్కడ రెండు బొమ్మల్ని చూడండి. ఈ యొక్క బొమ్మలకి వ్యత్యాసాన్ని కనిపెట్టండి. ఒకటి వచ్చేసి బాగా పట్టణం మాదిరిగా కనిపిస్తుంది, ఒకటి వచ్చేసి గ్రామ ప్రాంతం మాదిరిగా కనిపిస్తుంది. ఈ రెండింటికి ఉన్నటువంటి తేడాని మనము తర్వాత నోట్స్ రాసేటప్పుడు చూద్దాము.